జై శ్రీరామ్. ఈ చెట్టు సింధూరపు చెట్టు అండి. అరుదుగా ఈ మొక్కలు ఎక్కడ కానీ కనిపించవు. నేను మా ఫామ్ హౌస్లోకి ఈ చెట్టు తెచ్చి నాటడం జరిగింది. ఈ చెట్టు ద్వారా న్యాచురల్గా మనకు వచ్చి సింధూరం మనకి వస్తూ ఉంటుంది. ఈ రకంగా ఫ్లవర్ వస్తుంది. ఈ ఫ్లవర్ నుంచి ఈ చిన్న సైజు పిందులు వస్తాయి. ఈ పిందుల ద్వారా ఇది ఈ విధంగా కాయ తయారవుతూ ఉంటుంది సింధూరపు చెట్టు. ఇది ఆంజనేయ స్వామి వారికి, శ్రీరామచంద్రమూర్తికి చాలా ప్రీతికరమైంది. ఈ దీని ద్వారా, ఈ కాయల ద్వారా వచ్చే గింజలు ఈ రకంగా ఉంటాయి. ఈ గింజలు ఈ కొంచెం చెట్టు బాగా ముదిరిన తర్వాత, కాయలు ముదిరాక ఈ గింజల్ని మనం పొడి చేసుకుని స్వామివారికి అర్పించిన, మనం రోజు నుదుటిని మనం ధరించిన చాలా ఇది శ్రేయస్కరం. ఇది చూడండి, న్యాచురల్గా ఈ కలర్ ఎలా వస్తుందని దీని సింధూరపు కలరు. నేను కూడా దీన్ని నుదుటిని పెట్టుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనకి మార్కెట్లో వచ్చి సింధూరం అంతా కూడా కెమికల్తో వచ్చేదే. ఇది ఎటువంటి కెమికల్, మనం ఎటువంటి కెమికల్ యూజ్ చేయకుండా న్యాచురల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి సింధూరపు మొక్కలు మనం ఇంట్లో పెరట్లో వేసుకుని, మన పొలంలో వేసుకుని, మన ఇంట్లో వేసుకుని రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల కూడా ఇది చాలా మనకి బాగుంటుంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.